ఆర్థిక మంత్రిగా ఆనాడు ఎన్నెన్ని పనులు చేసినో ఇప్పుడు చెప్తా కూడదు, కానీ రెండు మాత్రం చెప్పోతా నేను. ఇవాళ గ్రామాలలో, హై స్కూళ్ళల్లో, గ్రామ పంచాయతీలలో కంటింజెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఇరవై ఏళ్ళుగా ముప్పై ఏళ్ళుగా పదహారు వందల ఇరవై ఐదు రూపాయలకే పనిచేస్తారు. వాళ్ళు వాళ్ళు వచ్చి అయ్యా ఈటలా నువ్వు మా బిడ్డవే, పేదోళ్ళ బిడ్డవని చెప్పి ఇగో మా సమస్యకి ఇదంటే ఇప్పటి నుంచి నీ నాయకుడిని నేనే పో, ఈ సమస్య పరిష్కరిస్తా అని చెప్పి చెప్పిన. దాన్ని పరిష్కరించి వాళ్ళకు దావత్ ఇచ్చి ఇంటికి పంపించిన నేను. అట్లాంటి సంఘటనలు కొన్ని వందలున్నాయి, కొన్ని వందలున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి చెప్పి ప్రకటిస్తాడు. ఏమంటాడు ముఖ్యమంత్రి? ఎస్, నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న బిడ్డను, సోషల్ వెల్ఫేర్ ఎస్సీ హాస్టల్ చదువుకున్న బిడ్డను నేను. నాకు కటాలతో అన్నం కలి కొలిపి కొలిచిపెట్టినప్పుడు, నా అన్నంలో రాళ్ళు వచ్చినప్పుడు, నా అన్నంలో పురుగులు వచ్చినప్పుడు, నేను తింటున్న ముద్ద నోట్లకు పోనప్పుడు, నా కళ్ళల్లో ఎర్రజిల్లు లేనప్పుడు, దవాఖానకు పోయినప్పుడు మా డాక్టర్లు చెప్పేది, అయ్యా ఒక్కొక్క రోజుకు ఒక గుడ్డు తినమని చెప్పేది, నీకు రక్తం లేదని చెప్పేది, ఎదుగుతున్న పిల్లగాడని చెప్పేది. నేనన్నా మా అమ్మ ఇక్కడ ఉండదు, మా నాన్న ఇక్కడ ఉండదు, నేను హాస్టల్లో ఉంటా, నాకు రోజు ఒక్కొక్క గుడ్డు తినే స్తోమత లేదని చెప్పి డాక్టర్ చెప్పినప్పుడు నాకు ఐరన్ టాబ్లెట్ ఇచ్చి పంపించేది. అని ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను అనుభవించినటువంటి ఆ సోషల్ వెల్ఫేర్ జీవితం మరో విద్యార్థి అనుభవించదని చెప్పి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా బీపీటీ సన్న బియ్యం అన్నం పెట్టిన చరిత్ర నీ బిడ్డ ఈటలది, గుర్తుపెట్టుకో.